ఏడిపించేశాడా?
ఆరోగ్యానికి మంచి కాదు గుట్కా. నేను చూసా matka. నిజంగా ఎప్పుడు అమ్మాయిని అడగొద్దు ఏజు. ఈ సినిమాకు ప్రాణం పోసా బాయ్ వరుణ్ తేజ్. అన్నం వేసుకుంటాం కర్రీ ఈ ప్రాణం ఈ సినిమాకు ప్రాణం పోసింది బాయ్ మీనాక్షి చౌదరి. వేరే లెవెల్ తన అందంతో నిజంగా సినిమా ఒక లెవెల్ తీసుకెళ్ళింది. సినిమాలో మధ్య లవ్ స్టోరీ ఉంటా భయ్య, అంటే లవ్ స్టోరీ వచ్చే బీజం ఆటాడు జీవి ప్రకాష్. అబ్బా అబ్బా ఏం బీజము, ఎక్కడి బీజము అబ్బా అక్క నిజంగా వామ్మో వామ్మో అన్న ఫీలింగ్ కలుగుతుంటే చాలా మంది బీజం కనుక అన్న ఎలివేషన్ అయితే సినిమా చాలా ప్లస్ అయింది. మెయిన్ సినిమా ప్లస్ ఏంటంటే అన్న వరుణ్ తేజ్ అన్న మూడు గెట్టగా కనిపిస్తాడు అన్న. ఒక కూలర్లా కనిపిస్తాడు, ఒక లీడర్లా కనిపిస్తాడు, గ్యాంగ్స్టర్ లా కనిపిస్తాడు. చాలా చాలా బాగుంది. ఒక మెగా ఫ్యాన్ చెప్తున్నా, ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. గేమ్ చేంజర్ రాబోతుంది సంక్రాంతికి, అప్పుడు మా పవర్ చూపిస్తాం అన్నప్పుడు చెప్తున్నా. సినిమాలో మంచి కంటెంట్ ఉంది నిజంగా, చాలా మంచి కంటెంట్, బీజం చాలా మంది. ఇంటర్వ్యూలో సీన్ ఉంటా భయ్యా, చేతులు నాకే సీన్ చాలా బాగుంటుంది. అంటే నిజంగా గద్ద ఈ సినిమాను matka అనడం కన్నా గద్దలకొండ గణేష్ పార్ట్ టూ అంటే చాలా బాగుంది. చాలా మంది కరుణాకర్ కుమార్ నిజంగా తను ఒక డైరెక్టర్, తన పేరు బాగా వినబడుతుంది, చాలా బాగుంది. పలాస లాంటి అంతగా గొప్ప సినిమా అందించాడు, చాలా బాగుంది. నాకైతే వరుణ్ తేజ్ యొక్క పర్ఫార్మెన్స్ ర్యాంప్ అన్న చాలా బాగుంది. మీనాక్షి చౌదరి యొక్క లవ్ స్టోరీ చాలా బాగా అనిపించింది.
సో పార్ట్ టూ కోసం వెయిటింగ్.
ఏం పార్ట్ వన్ పార్ట్ వన్ ఏం లింక్ ఏం మిగిలేదు, సినిమా అయితే చాలా బాగుంది.
బాగుంది, స్టోరీ కూడా లైన్ బాగుంది.
ఓకే, అంటే మీకు స్టోరీ లైన్ బాగుంది అంటున్నారు కదా, స్టోరీ లైన్లో ఏం నచ్చింది?
ఒక అంటే రిలేషన్షిప్ కోసం పెట్టారు.
రిలేషన్షిప్ అంటే మనకి టూ యాంగిల్స్లో కనిపిస్తాడు కదా సూర్య,
సూర్య టూ యాంగిల్స్లో సూపర్.
టూ యాంగిల్స్లో ఏ యాంగిల్ నచ్చింది? అంటే వైల్డా లేకపోతే సాఫ్టా?
మొత్తం టోటల్ సినిమా టోటల్ నచ్చింది సూర్య, అందుకే కదా సినిమాకి వచ్చేది మేము.
బాబీ డియోల్ యాక్టింగ్ ఎలా?
బాబీ డియోల్ కన్నా సూర్య కార్తీ కార్తీ ఫైవ్ మినిట్స్ అది బాగుంది.
అంటే యానిమల్ సినిమా రేంజ్లో మనకి బాబీ డియోల్ కనిపించాడా మరి?
అంత కనిపించింది
అంతగా కార్తీ ఎంట్రీ సీన్స్ ఎలా?
అదిరిపోయారు, అదే హైలైట్ కదా సినిమా.
అన్న శివ డైరెక్షన్ ఎలా అనిపించింది?
బాగుందండి డైరెక్షన్, విజువల్స్ అన్నీ ఏ టు జెడ్ బెస్ట్.
అంటే విజువల్ పరంగా కానీ.
ఏం చెప్తామన్నా matka కోసం ఎంత అని చెప్తామన్నా, ఏ ముందన్న సినిమా మాత్రం వరుణ్ అన్న మాత్రం మళ్ళీ మన కొత్తగా చూపించిండు. ఆ గుంగురు గుంగురు ఎంటికలు, మళ్ళీ తర్వాత సాఫ్ట్ ఎంటికలు, అంటే మూడు గెటప్లు వేసిండు మన వరుణ్ తేజ్ గారు. ఒక మెగా ఫ్యాన్స్ మాత్రం పెద్ద పండుగ అని చెప్పొచ్చు. ఈ సినిమా చూస్తుంటే మాత్రం ఫ్యాన్స్ మాత్రం పెద్ద పండుగ ఇది. ఎందుకంటే ఇప్పటిదాకా మనం చూడలేం ఇలాంటి యాక్షన్స్ అనేవి తుమ్ము లేపేసిండు. ఒక గద్దలకొండ గణేష్ సినిమా తర్వాత అంటే మళ్ళీ ఈ సినిమాలో ఒక విశ్వరూపం చూపించేసిండు నటనలా, అంతా బాగుంది సినిమా. ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా మాత్రం ఇచ్చి పడేసిండు అన్న. అంటే చాలా మంది ఏమనుకున్నారంటే సూర్యునికి నరేంద్రభాయ్ మొత్తం పాత ఓల్డ్ టైప్ ఉంది అది అనుకున్నాను. ఓల్డ్ టైప్ కాదన్న, ఓల్డ్ టైప్ అప్పటి అప్పటి జమానా సినిమా తీసి ముంగర పెట్టిన డైరెక్టర్ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఆ కథ కూడా ఎలా తీసుకొచ్చినట్టే చాలా నీట్గా తీసుకుపోయింది, ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా అర్థం చేసుకోవాలి సినిమా అసలు ఎందుకు ఉంది సినిమాని అర్థం చేసుకుని అర్థమైతే సినిమా అంతా బాగుంది. ఇది ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. వరుణ్ తేజ్ కెరియర్లో పెద్ద బెస్ట్ మూవీ ఒక గత సినిమా తర్వాత అంటే మళ్ళీ matka సినిమా అంతా బాగుంది. అందరూ వచ్చి చూస్తారు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తారు. వరుణ్ తేజ్ ఫ్యాన్స్ అందరు మాత్రం ఇట్లా కాలర్ ఎగరేసుకుంటున్నా, అంత బాగుంది సినిమా మాత్రం. Blockbuster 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 blockbuster.
బాగుందన్న matka movie అయితే. వరుణ్ తేజ్కి మంచి కంబ్యాక్ మూవీ అయితే. గత సినిమాలతో పోల్చుకుంటే కనుక గని కానీ, గాండీవధారి అర్జున కానీ, మన ఆపరేషన్ వ్యాలంటైన్ కానీ చూస్తే వరుణ్ మంచి సినిమా పడినట్టు అనుకుంటాం. గత మూడు సినిమాలతో వరుణ్ తేజ్ మార్కెట్ కూడా డెల్ అయింది, ఇటు రావట్లేదు అనుకుంటాం. బట్ ఈ సినిమాతో మార్కెట్ లెవెల్ పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. కంబ్యాక్ వచ్చే కంబ్యాక్ మూవీ. అటు స్టోరీ వైజ్ వచ్చేస్తే ప్రెడిక్టబుల్ స్టోరీ, కొత్త కథ ఏం కాదు. బట్ చూపించిన విధానం బాగుంది. మనకి అల్లు అర్జున్కి గంధం స్మగ్లింగ్, పుష్ప, యష్కి గోల్డ్ స్మ గోల్డ్ గురించి, కేజీఎఫ్. ఈ matka Varun తేజ్కి ఏంటంటే బెట్టింగ్ బిజినెస్. సో ఆ ఐడియాలజీ ఏదైతే ఉంటుందో అది చాలా బాగా చూపించారు. అండ్ డైలాగ్స్, కొన్ని డైలాగ్స్ చాలా బాగుంటాయి. మనీ మీద డైలాగ్స్ బాగుంటాయి. మన లక్కీ భాస్కర్లో మనీ మీద డైలాగ్స్ ఎంత హై ఇస్తాయి, ఈ సినిమాలో కూడా అదేవిధంగా మనకి మనీ మీద హై ఇస్తాయి. అండ్ ఫస్ట్ హాఫ్ వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. ఎక్కడ అక్కడక్కడ లాగ్ అనిపిస్తుంది కానీ ఏమేం ఇగ్నోర్ that, cinema బాగుంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి ఏంటంటే హై ఎక్స్పెక్టేషన్ స్టార్ట్ అవుతుంది సెకండ్ హాఫ్. బట్ మధ్యలో ఎక్కడో ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా సాగదీసినట్టు అనిపిస్తుంది. బట్ తర్వాత మళ్ళీ ఎక్స్ ఏవైతే జరుగుతుందో ఎక్స్పెక్ట్ చేస్తామో, ఇన్వెస్టిగేషన్ కానీ, ఏ నవీన్ చంద్ర క్యారెక్టర్ కానీ, ఎవ్రీథింగ్ చాలా బాగానే వర్కౌట్ అయ్యాయి సినిమాలో అంటాను. డ్రాబ్యాక్ ఏంటంటే మూవీలో నాకు నచ్చింది ఏంటంటే మెయిన్ థింగ్ ఏంటంటే సాంగ్స్ అన్న. మధ్యలో డిస్టర్బ్ చేయడానికి వస్తాయి, పోనీ బాగుంటాయంటే బాగోవు. మ్యూజిక్ బాగా కొట్టాడు, సాంగ్స్ కూడా మైనస్ పాయింట్. ఈ సినిమా ఓవరాల్గా వరుణ్ తేజ్ గారు మంచి కంబ్యాక్ మూవీ.
ఈ సినిమా matka సినిమా చూసి నేను మళ్ళీ matka ఆడదాం అనుకున్నా, బట్ ఆడితే చాలా ప్రమాదం అని సినిమాలో చూపించడం జరిగింది. The character name of Vasu, how he begins his life in the movie. So పని కావాలి అని అంటే అడగకూడదు, లాక్కోవాలి, మైక్ తీసుకుని ఇట్లా లాక్కోవాలి అన్నట్టు చూపించడం జరిగింది. పట్టుకోమ్మా, పట్టుకోండి, ఓకేనా. అండ్ ఇందులో విలన్ రోల్ ఏముంటుంది అని అంటే, ఏ పని అయితే చేస్తామో ఆడనే ఆగిపోతాంరా, లేకపోతే షీకులైపోతాము అని చెప్పేసి ఆయన అంటాడు. ఆ విధమైన కాన్వర్జేషన్స్ రైటర్ బాగానే రాయడం జరిగింది. డైరెక్టర్ తన మార్కుని చేశారు, ఎవరు పులగొట్టలేదు డైరెక్టర్కి. సో ఇందులో వరుణ్ బాబు గారి స్వాగ్ ఏదైతే ఉందో ఆ స్వాగ్కి ఆ స్టోరీకి కరెక్ట్ కనెక్ట్ అయ్యింది. సినిమా మటుకు బ్రహ్మాండంగా ఉందండి. There is okay there is no more lags, no more other questions అండి. అండ్ ఇక్కడ ఏంటంటే చాలా మంది రేటింగ్ అడుగుతున్నారు. If you want to rating, so matkaలో four digits number ఉంటుంది, నేను నాలుగు ఇస్తున్నాను. చేతులు నరకడానికి అంత పెద్ద సీనా? చేతులు నరికేస్తారు. తాజ్మహల్ నరికినా కరెక్టే అనుకున్నా, తాజ్మహల్ వాళ్ళ చేతులు నరికారు కదా. సో ఎదిగేటప్పుడు ఇలాంటి చేతులు, అడ్డమైన చేతులు వచ్చి లాస్ట్ చేస్తాయని చెప్పేసి ఆ చేతులు నరికారు matkaలో. సూపర్ అండి. అక్కడ ఉన్నటువంటి ఆ ఫీల్డ్లో అందరు ప్రెజెన్స్ ఉన్నట్టు చాలా బాగా చేశారు. Bhaskar Rao, I find the character name was very good అండి. అండ్ ఒకవేళ ఆ భాస్కర్ రావు కన్నా కరెక్ట్ ఎక్స్ప్రెషన్ ఇవ్వకపోతే మళ్ళీ వరుణ్ బాబు గారిది యొక్క డామినేషన్ అయిపోయేది. సో బాగా చేశారు. Overall movie was good, but తప్పులైతే చెప్పే స్థితిలో నేను లేను.